పొదలకూరు మండలంలో గత ఎన్నికలలో తనకు 4-5 వేలు మైనస్ వచ్చేదని, ఈసారి 4-5 వేలు మెజారిటీ వస్తుందని మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. సోమవారం మండలంలోని కొనకనూరు, రామాపురం, దుగ్గుంట గ్రామాల్లో ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కొనకనూరులో 15 కుటుంబాలు, దుగ్గుంటలో 18 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి టీడీపీలో చేరారు. వారందరికీ సోమిరెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పురాణాల్లో రాక్షసులు చేసిన పనులు 5 ఏళ్ల కాలంలో మంత్రి కాకాని చేశారని, వాటి ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నారని అన్నారు.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్ర.
ఆపదంటే ఎదురొస్తామన్నా, ఆపదనెదిరిస్తామన్నా, రెపరెప రెపలాడుతది మీ టీడీపీ జెండా. సోమిరెడ్డి అన్నాను మా పేదోళ్లకు అండా.
సీమ చెల్లెమ్మ, అక్కల చిన్నమ్మ, శ్రీశైలమ్మ అంటుందొకటేరా.
నాయకుడంటే నిలువెత్తు రూపం నువ్వన్నా, నలుగురు బాగుంటే చాలు అని సోమిరెడ్డన్నా. నాలుగు.
సయ్యద్ కరీం బాషా గారికి తెలుగుదేశం పార్టీలకి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా సయ్యద్ మస్తాన్ బాషా గారు కూడా కావాలి. సయ్యద్ రఫీ బాషా గారు, సయ్యద్ రహీం బాషా, ఎస్కే రఫీ బాషా, సయ్యద్ రహీం బాషా, రఫీ బాషా, ఆవుల రమణయ్య గారు, ఆవుల రమణయ్య గారు, ఆవుల శ్రీనివాసులు గారు, పంతగిరి పెంచలయ్య గారు, పంతగిరి చిన్ని కృష్ణ గారు, పంతగిరి సురేష్ గారు, గంటా చంద్రయ్య గారు, ప్రసాద్, పంతగిరి ప్రసాద్. Thank you.
తిరిగి నీ ఓట్లు వేస్తే నీ మామూలు నువ్వు కలిసి మరుపూరు తెల్లరా ఎత్తేసావు, ఎర్రమట్టి ఎత్తేసావు, పక్కనుండే వరదాపురంలో ఎత్తేసావు, పక్కనుండే మొగళ్ళూరులో ఎత్తేసేసినావు, ముదిగేడులో ఎత్తేసేసావు, ప్రభగిరిపట్నంలో ఎత్తేసావు. ఎన్ని కోట్లు, ఎన్ని వందల కోట్లు? ఇరువురు ఇసుక రీచే 5 సంవత్సరాలు ఎన్ని వందల కోట్లు చెప్పండి. కనీసం పేదలు. ఇప్పుడు నేను వరిగొండ గిరిజనాలు ఇల్లు కడుతుంటే జగనన్న కాలనీ పోయా, మొండి గోడలు ఏడుదాకా లేచి ఉన్నాయి, ఈయన మాత్రం ఆ గోడల కంటే ఎత్తుండయి కాకాని గోతండి శిలాఫలకాలు. 3 సంవత్సరాలు అయిపోయింది. అక్కడ అందరూ బోర్డు పెట్టుకుంటా మా పేరుతో వచ్చిన డబ్బులు కూడా తీసేసుకున్నాడయ్యా నరేంద్ర రెడ్డి. 2,06,19,90,000 ఎత్తుకుని వెళ్ళిపోయినాడు, 3 ఏళ్ళు అయిపోయిందని చెప్పారు. వెనక ఒక ఆయన ఒకరిద్దరు వచ్చి చెవులు అన్నా నువ్వు గోడను దన్ను అన్నారు. పడిపోతాను కదా అన్న, నేను పట్టుకుంటాను తన్ను అన్నారు. అంతే గోడ పడిపోయింది. జగనన్న కాలనీ అంటే ఏమనుకున్నారు? మహత్యం. నేను తంతే గిరిజనుల ఇళ్ల గోడ పడిపోయింది. అక్కడ నేను చెప్తుంటే చిట్టేపల్లి మనోళ్ళు చెప్పారు, నువ్వు తంతే పడేది ఏందన్నా, ఇక్కడ మేకలు అట్టు పొట్ట రాసుకుంటే పడిపోతున్నాయి, మేకలు దురదకి పడిపోతున్నాయి, చిట్టేపల్లి వచ్చి చూడు అని చెప్పారు. దాన్ని ఏం చూస్తావు? అక్కడ వెంకటాచలంలో చూస్తావా, చిట్టేపల్లిలో చూస్తావా?
సంక్రాంతి కానుకలు ఉన్నాయా? చంద్రన్న బీమా ఉందా? మనిషి చచ్చిపోతే 2 లక్షలు, యాక్సిడెంట్ చనిపోతే 5 లక్షలు ఇచ్చేవాళ్ళం మనం. ఇప్పుడుందా? లేదు. ఏముందో చెప్పండి. మనం రేషన్ కార్డు ఎత్తుకోపోతే దాంట్లో శనగలు ఏదో కొన్ని ఎక్స్ట్రా ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఉన్నాయా? లేవు. కరెంట్ ఛార్జీలు తగ్గించాడు, పారేస్తానన్నాడు, బాగా తగ్గించేశాడుగా. కరెంట్ ఛార్జీలు తగ్గించాడా?
8 సార్లు పెంచాడు.
అది జగనన్న మాట అంటే ఆయన మళ్ళీ 99.5% అన్న చెప్పింది చేసేస్తా అంట. అది పరిస్థితి. రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశాడు. అందుకని మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పాడు? ఈ అరాచకవాది నుంచి రాష్ట్రాన్ని కాపాడేదానికి నేను తెలుగుదేశం మద్దతు ఇస్తుండా, ఈ రాష్ట్రం పునర్నిర్మాణం చేసేదానికి బీజేపీ కూడా మిగిలేది. సురేష్ రెడ్డి మన వైపు గట్టిగా మేనేజ్ చేస్తున్నాడని చెప్పి, అంటే పెత్తనం చేస్తున్నాడని చెప్పి కనుపూర్ కాలం నుంచి వచ్చే ఆ పైప్ బాగా కొట్టేశాడు, పైప్ లైన్ బాగా వచ్చేసాడు. ఈరోజు బీడు సురేష్ రెడ్డికి పెద్ద నష్టంలే, ఇవన్నీ నష్టాలు కష్టాలు భరించగలడు. కానీ వాళ్ళు ఆ కుటుంబానికి 50,000 వచ్చినట్టే కదా. ఇటువంటి పనులు గతంలో పురాణాల్లో రాక్షసులు చేసేది, మనుషులు ఎవరు చేసేవాళ్ళు కాదు. నా మీద 23 కేసులు, 22 కేసులు పెట్టాడు చంద్రబాబు నాయుడు. చెప్తున్నాడు, నీకంటే నా మీద ఒక కేసు ఎక్కువలే, నా మీద 23 పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి 22 పెట్టాడు. అంటే ఆయన చెవిలో ఈయన, ఈయన చెవిలో ఆయన, ఇద్దరు దూరిపోతున్నారు. ఘోరాలు నేరాలు పరిస్థితి అది. అందుకనే ఈరోజు ముత్తుకూరు మండలం ఒక్క మాట చెప్తుండా, ఏజెంట్లు దొరకని పరిస్థితి వచ్చింది ఆయనకి. ముత్తుకూరు మండలం కంప్లీట్ కాలేదు. తాత ఏలూరు రామ్మోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తమ్ముడు నిన్న చేరిపోయినాడు బాబు గారి సమక్షంలో. మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ బాబురెడ్డి చేరిపోయినాడు. ఇంకా మొత్తం కట్టలు. ఈరోజు అయితే మళ్ళీ అక్కడ గంగాధర్ యాదవ్ 16 ఎకరాలు రొయ్యలు సముద్రంలోకి వదిలేసేసి కట్టలు తెంచేశారు. 5 ఏళ్ల నుంచి బీడు. ఇక్కడ నల్లపాలెంలో మన సురేష్ రెడ్డి 16 ఎకరాలు 16 మంది యాదవుల కుర్రోళ్ళకి సంపంగి తోటలకి. అమ్మా ఒక్క నిమిషం మాట్లాడుతుంటే వినకుండా ఇటువంటి దౌర్భాగ్యం, వాటిల్లో కూడా డబ్బులు తినేసే వ్యక్తి ఒక మంత్రి, అసహ్యం కదా అది. అందుకని ఒకటి నియోజకవర్గాన్ని కాపాడుకోవాలి, రెండు నేను కూడా తలెత్తుకునేటట్టు చేయాలి. ఇన్నిసార్లు ఏ తప్పు చేయకుండా నేను నా ఆస్తులు అమ్ముకున్నా, ఆయన ప్రజల ఆస్తులు అమ్ముకుంటున్నాడు, ప్రజల సొత్తు అమ్ముకుంటున్నాడు, నేను నా సొత్తు అమ్ముకున్నా. నాకున్న పొలాలు, సినిమా హాళ్ళు, పవర్ ప్రాజెక్టులు అన్నీ అమ్మేసేసుకున్నా. అయినా పర్వాలే. ఇదో భాస్కర్ రెడ్డి.